MPJ news కి స్వాగతం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలో కేంద్రంలో మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న హిందూ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గనిరాజు పిలుపునిచ్చారు. AIKMS ఆధ్వర్యంలో గనిరాజు మాట్లాడుతూ గురజాల పట్టణంలోని వెంకట్రావు కాలనీలో మనుస్మృతి దహనం చేయడం జరిగిందని అన్నారు. మనుస్మృతి కుల వ్యవస్థను కాపాడుతుందని, దళితులను అన్ని కులాల్లోని స్త్రీలను అణిచివేస్తుందని, విద్యకు దూరం చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో AIKMS జిల్లా సహాయ కార్యదర్శి రెడ్డి శ్రీను, జిల్లా అధ్యక్షులు ఎన్ పోతురాజు, నాయకులు ఆదెమ్మ, వెంకాయమ్మ, సాయిబాబు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS ఆధ్వర్యంలో గురజాలలో కామ్రేడ్ నందన వెంకట్రావు కాలనీలో మనుస్మృతిని దహనం చేయడం జరిగింది. ఎందుకంటే కుల వ్యవస్థకు మూలమైనటువంటి ఈ మనుస్మృతిని 1927 డిసెంబర్ 25న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దహనం చేయడం జరిగింది. మరో పక్క ఈ దేశాన్ని హిందూ రాజ్యంగా మార్చడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం పూనుకుంటా ఉంది. మరి ముఖ్యంగా భారత రాజ్యాంగంలో సర్వసత్తాక లౌకిక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మనం రాసుకుంటే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామిక అనేటువంటి పదాలని ఈరోజు బీజేపీ ప్రభుత్వం తీసేస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు ముస్లింలంతా కూడా పాకిస్తాన్ పోవాలని, క్రిస్టియన్లంతా కూడా ఇజ్రాయెల్ పోవాలని ఈరోజు హుకుం జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ దేశంలో ఉండాలంటే, మీరు హిందువుగా ఉండాలంటే మీరు గర్వాపసి మతం మారండి అనేటువంటి ఒక దౌర్జన్యపూరితంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు మణిపూర్లో దాదాపు 18 నెలలుగా మరి కుకీ అనేటువంటి ఆదివాసీ తెగ మీద ఈరోజు మైథిలి అనేటువంటి వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. కొన్ని పదుల సంఖ్యలు ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు. మరి స్త్రీలని బట్టలు ఊడదీసి నగ్నంగా ఈరోజు ఊరేగిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుకనే ఈరోజు కూడా ప్రధానమంత్రి మోదీ ఈరోజు కూడా 18 నెలలు అవుతున్నప్పుడు కూడా మణిపూర్ రాష్ట్రాన్ని చిత్తశుద్ధి ఉంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వీటిని రూపుమాపడానికి ఈ పాలక వర్గాలు పూనుకోవాలి తప్ప ఈరోజు మొత్తం సమస్యలన్నీ కూడా పక్కదారి పట్టించడానికి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జమిలీ ఎన్నికల్ని తీసుకొస్తామని ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో పెద్ద ఎత్తున తీసుకొస్తా ఉంది. దాని ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈ దేశ సమాఖ్య విధానానికి విరుద్ధంగా ఈరోజు జమిలీ ఎన్నికలు ఉన్నాయి. దీన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి పార్లమెంట్లోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద హోంమంత్రి అమిత్ షా అసభ్యకరంగా కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఈ దేశంలో మౌలికమైనటువంటి సమస్యలు పరిష్కరించడానికి కానీ, లేదా ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, ఆదివాసులు, ముస్లింలు, మైనార్టీలు, మహిళలు వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో కానీ ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేక రకాలుగా మరి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా ఈరోజు మోదీ ప్రభుత్వం ఏం చెప్తుందో దానికి అడుగులకి మడుగులెత్తి ఈరోజు ముందుకెళ్తా ఉన్నదే తప్ప ఈ రాష్ట్రాల హక్కులను కానీ, ఈ రాష్ట్రాలకు రావాల్సినటువంటి నిధుల గురించి కానీ మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈరోజు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలని తిప్పికొట్టడానికి, ఉద్యమాల ద్వారా తిప్పికొట్టడానికి మీరందరూ కూడా సిద్ధం కావాలని ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMSగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వర్ధిల్ల.